ఈ కలియుగం పూర్తయ్యి కొత్త యుగం ఎలా ప్రారంభం అవుతుందో మీకు తెలుసా? దేవతల ప్రకారం మనం ఉన్న పన్నెండు వందల దివ్య సంవత్సరములు ఈ కలియుగం నడుస్తుంది. ఈ కలియుగం అంతమయ్యేసరికి యువతనం కూడా ఉండదు. ప్రతి ఒక్కరూ ఇరవై సంవత్సరాల లోపే ముసలి వాళ్ళు అవుతారు. గంగానది ఎండిపోతుంది, వైకుంఠానికి చేరుతుంది. అంతేకాదు, కలియుగంలో ఎప్పుడు అయితే పదివేల సంవత్సరాలు పూర్తి అవుతుందో భూమిపైన ఉన్న దేవీ దేవతలందరూ స్వర్గానికి వెళ్ళిపోతారు. ఆ సమయంలో మానవత్వం అనేది మిగలదు. ఈ భూమిపైన ఎక్కడ చూసినా మోసగాళ్లే కనిపిస్తారు. ఆ సమయంలోనే విష్ణు యొక్క పదవ అవతారమైన కల్కి భగవానుడు భూమిపైన జన్మిస్తాడు. కేవలం మూడు రోజుల్లోనే భూమిపైన ఉన్న పాపులందరినీ చంపి ధర్మాన్ని కాపాడతాడు. ఆ తర్వాత భూమిపైన పన్నెండు వందల సంవత్సరాలు వర్షం ఆగకుండా పడుతూనే ఉంటుంది. అప్పుడు భూమి మొత్తం నీళ్లతో నిండుతుంది. పన్నెండు సూర్యుల ఎండ భూమిపై పడి నీరు అంతా ఎండిపోతుంది. అప్పుడు ఒక కొత్త భూమి, కొత్త యుగం ఏర్పడుతుంది. ఆ యుగమే సత్యయుగం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
Please like our video and subscribe our channel for more videos.